ఉన్నారు, రెండు కార్డులు ఇస్తున్నారు అనుకుంటున్నారు. కొన్ని దగ్గరలు ఇస్తున్నారు, కొన్ని దగ్గర లేట్ చేస్తున్నారు. రెండు, నేనేమంటాను, ఎవరైతే పేదోళ్ళు, భూమి లేనోళ్ళు, ఆ ఆ చెరువులో నీళ్లు ఫస్ట్ క్రాప్ తగ్గిన తర్వాత వెనక్కి వేసుకుంటున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? యూరియా ఎట్లా చేస్తాం?
సార్ మనకి ఇప్పుడు
దాన్ని కానివి ఆ చెరువు వెనక సాగు చేసుకునే వాళ్ళే ఎన్రోల్ చేసామా?
సార్ మన దగ్గర డేటా ఉంది సార్.
రిలీజ్ అవుతుంది. ఎన్ని ఎకరాలు ఆయకట్టు మీరు అడిగితే దాని ఇంటూ త్రీ బ్యాగ్స్ మీకు ఇస్తున్నారు.
Yes sir.
దాంట్లో ఇది కలిపారా అని అంటుండే. ఆ చెరువులది ఒక్కొక్క, ఇప్పుడు కోడూరు చెరువు ఉంది, అట్నే వరిగొండ చెరువు ఉంది. ప్రతి చెరువుకి ఐదు వందలు, వంద, పెద్ద చెరువులకి రెండు వేలు. ఇట్లా ఇప్పుడు మనము అఫీషియల్ ఆయకట్టు, అనాథరైజ్డ్ ఆయకట్టు అని మనమే రాస్తున్నాం. సరేపల్లి చెరువు దానికి ఉండే వన్ పాయింట్ సెవెన్కి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు ఉంటే అనాథరైజ్డ్ కలిసి ఇరవై ఐదు వేలు అంటాం. వాటికి కూడా మీరు యాడ్ చేస్తున్నారా అని.
యాడ్ చేసి మనం క్యాలిక్యులేషన్ చేసాం సార్. అందరికి కూడా మనం ప్రోరేటా బేసిస్లో ఖచ్చితంగా అందజేస్తాం సార్.
ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్లో నిర్లక్ష్యం చేయబడింది. సాయిల్ హెల్త్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేవాళ్ళం బిఫోర్ నైన్టీన్. ఇప్పుడు ఆ, ఆ, మీరు దగ్గర దగ్గర నైంటీ ఫైవ్ పర్సెంట్ అన్నారు. అది కూడా ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలి.
అట్లాగే సార్. ఇది ఖచ్చితంగా.
ఏంటంటే కలెక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి నేను కలెక్టర్ గారికి కూడా చెప్పేది, మనకి అసలు ఆథరైజ్డ్ ఆయకట్టు, అన్ఆథరైజ్డ్ ఆయకట్టు రెండు ఉన్నాయి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో టోటల్ డీటెయిల్స్ ఉన్నాయి, మన రెవెన్యూలో కూడా ఉన్నాయి. సో అందుకని ఏ మండలానికి ఆ మండల మండల ఆఫీసర్స్, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కలిసి ఒక కంక్లూజన్కి వస్తే ఎక్కడైనా తేడా వచ్చిన దగ్గర అవసరమైతే కలెక్టర్ గారితో మాట్లాడి అడిషనల్గా ప్రపోజల్ పంపాల్సి ఉంటే పంపండి గవర్నమెంట్కి. పంపించి మీరు అడిషనల్ ఆయకట్టుకు కూడా మనం ఫర్టిలైజర్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
రైతు ఉంటే ఖచ్చితంగా ఫర్టిలైజర్ ఇవ్వాల్సిందే. So we will ensure that sir. వాళ్ళు ఆథరైజ్ ఉన్నాయా అన్ఆథరైజ్ మాకు సంబంధం లేదు సార్. ఆయకట్ నాన్ ఆయకట్ సంబంధం లేకుండా sir, everybody will be given fertilizer. At the same time కొంత విజిల్ కూడా పెడతాం sir, so that no diversion happen sir. అది కూడా సైమల్టేనియస్ గా స్ట్రిక్ట్ గా ఎన్ఫోర్స్ చేస్తాం సార్.
క్రాప్ కటింగ్ కాలేదు, కాకపోతే ఈ నీళ్ళలో తడిసిపోయి మేము అగ్రికల్చర్ సెక్రటరీ రాజశేఖర్ గారికి చెప్పి మీకు కూడా దాని గురించి చెప్పాను, కలెక్టర్ గారి నోటీస్లో కూడా పెట్టాను. అవి మొత్తం మీద ఎన్ని ఎకరాలు అట్లా ఒక్క ఆత్మకూరే కాదు, ఎక్కడైతే క్రాప్ కటింగ్ జరగలేదు ఆ ఏరియాలో ఈ ఇనండేషన్ ఎక్కడొచ్చింది.
సెకండ్, ఇప్పుడు అక్కడ ఖరీఫ్ పంట మొత్తం all over the state harvesting వస్తుంది. ఈ నెల ఒకటో తేదీ నుంచి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనౌన్స్ చేసింది ప్రభుత్వం. ఓకే, యాభై లక్షల టన్నులు టార్గెట్ పెట్టారు. మాకేంటంటే రాష్ట్రం అంతా ఖరీఫ్ అయితే మాకు రబీ. ఈ రబీ సీజన్లో ఫస్ట్ క్రాప్ మాది. వాళ్ళకి ఫస్ట్ క్రాప్ అయితే మాది సెకండ్ క్రాప్. మన హార్వెస్టింగ్ జరిగింది సెకండ్ క్రాప్. వాళ్ళది ఫస్ట్ క్రాప్ అయితే మాది సెకండ్ క్రాప్. నెక్స్ట్ వాళ్ళది సెకండ్ క్రాప్ కాబోయేటప్పుడు మాది ఫస్ట్ క్రాప్. అంటే ఏప్రిల్ మేలో harvesting and paddy procurement letter పెట్టాం. Last eleven years first crop, second crop procurement ఇన్ని వేల టన్నులు చేసాం, ఇన్ని లక్షల టన్నులు చేసాం. సో ఇప్పుడు మీరు యాభై లక్షల టన్నులు స్టేట్లో అనౌన్స్ చేశారు. లాస్ట్ ఇయర్ కూడా అట్నే జరిగింది. నేను మంత్రి గారిని అడిగాను, లాస్ట్ ఇయర్ మాది బడ్జెట్ సెషన్ జరిగేటప్పుడు మాది ఇప్పుడు హార్వెస్టింగ్ స్టార్ట్ అవుతుంది అంటే మా టార్గెట్ అయిపోయింది అన్నారు మంత్రి గారు.
ఆగు, కొద్దిగా ఆగు, ఆగు.
అప్పుడు ఆయన నచ్చ చెప్పి మళ్ళీ మంత్రులు ప్రపోర్షనేట్గా మాకు పెడతారా, లేదు ఈ సీజన్ వాళ్ళకి ఫస్ట్ క్రాప్ యాభై లక్షలు చేసుకోండి, మనకి ఫస్ట్ క్రాప్ మార్చ్ ఆఖరా ఏప్రిల్ మేలో హార్వెస్టింగ్ ఉంటుంది కాబట్టి మనకి కనీసం ఒక ఏడెనిమిది లక్షల టన్నులు బయట మార్కెట్లో రేట్లు వచ్చింది, రైతు తక్కువ ఇస్తాడు మనకి, మార్కెట్ రేట్లో పడిపోయింది, అందరూ మన మీద ఆధారపడతారు. అందుకని దామాషప్పుడు మన ఏడు లక్షల ఎకరాలు హండ్రెడ్ ఫార్టీ సిక్స్ టీఎంసీ రెండు రిజర్వాయర్లు, కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో ఒక ఉమ్మడి జిల్లాకి డెబ్బై ఎనిమిది అరవై ఎనిమిది నూట నలభై ఆరు టీఎంసీలు ఉండే రిజర్వాయర్లు ఎన్టీ రామారావు గారి పుణ్యం ఇంకే జిల్లాలో లేదు. తెలంగాణలో ఆంధ్రాలో మాకుంది అరౌండ్ సెవెన్ ల్యాక్ ఏకర్స్. ఒకవేళ ఆరున్నర లక్ష కావచ్చు, ఆరు లక్షల ఎకరం డెఫినెట్గా పండిస్తారు. పాతిక లక్షల పుట్లు వస్తున్నాయి. దాంట్లో ఒకవేళ అప్రాక్సిమేట్గా ట్వంటీ ల్యాక్ టన్స్ వస్తున్నాయి మాకు. ఇప్పుడు నువ్వు యాభై లక్షల టన్నులు అడిచినప్పుడు దామాషా ప్రకారం మాకు ఇన్ని లక్షలు నెల్లూరుకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్కి ఇస్తామని డిసైడ్ చేయండి, లేదో సీజన్లో అయినా చేయండి అని చెప్పి దామాషా ప్రకారం మాకు చేయాల్సిందేనని నేను మొన్న మంత్రి గారికి కూడా లెటర్ పెట్టాను మన సెకండ్ క్రాప్ ప్రొక్యూర్మెంట్. దాని విషయంలో ఒకసారి డెఫినెట్గా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు లాస్ట్ బడ్జెట్ సెషన్ అప్పుడు ఆయన సివిల్ సప్లైస్ మినిస్టర్ గారి దగ్గర మనం అందరం కూర్చున్నాం. ఆనాటి కలెక్టర్ ఆనంద్ గారు కూడా వచ్చారు. ఈసారి కూడా ఆ టైంలో ఆ ఫిబ్రవరి మార్చ్ టైంలో ఒక్కసారి మీటింగ్ పెట్టుకొని మన టార్గెట్ ఫిక్స్ చేసుకునే దాంట్లో ఒక డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది, మన వాళ్ళు నష్టపడకుండా అని చెప్పేసి మీకు తెలియజేస్తుంది. రేట్ ఇచ్చారు, దానివల్ల కూడా నష్టపడ్డారు రైతులు. ఈసారి అటువంటి పరిస్థితి జరగకుండా.